అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. Junior NTR గాయపడ్డాడు. జూనియర్ ఎన్టీఆర్ కు గాయాలయ్యాయి. ప్రస్తుతం ఎక్కడ చూసినా ఇదే వార్త కనిపిస్తోంది. సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా జూనియర్ ఎన్టీఆర్ షూటింగ్లో గాయపడ్డారు, గాయాలయ్యాయని చెప్పి వార్త వస్తూ ఉంది. జూనియర్ ఎన్టీఆర్ పిఆర్ టీం ఏదైతే ఉందో వాళ్ళు కూడా ఒక మెసేజ్ని పాస్ చేశారు. ఒక యాడ్ షూటింగ్ జరుగుతుండగా ఆయనకి గాయమైందని కూడా చాలా స్పష్టంగా ఇన్ఫర్మేషన్ పాస్ చేసిన పరిస్థితి. అయితే అభిమానులు ఎవరూ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, పెద్ద గాయాలు కాలేదు, అభిమానులు ఏమాత్రం కూడా దీన్ని సీరియస్గా తీసుకోవద్దు, చిన్నపాటి గాయమే, స్వల్ప గాయమే అయినట్టుగా సమాచారం వస్తుంది. వాళ్ళు కూడా ఈ ఇన్ఫర్మేషన్ని పాస్ చేసిన పరిస్థితి. అయితే ఏం జరిగింది, ఎందుకు గాయపడ్డారు, ఎలా గాయపడ్డారో కూడా నేను మీకు చెప్తాను. ఆయన ఒక షాపింగ్ మాల్కు సంబంధించి యాడ్ ఫిల్మ్ మేకింగ్ జరుగుతుంది. ఆ మేకింగ్ చేస్తున్నట్టు సమయంలో, ఆ షూటింగ్ సమయంలో అతని కాలు బెణికింది. షూట్ చేస్తున్నటువంటి సమయంలో కుడి కాలు బెనకటం వల్ల, ఫింగర్స్ బెనకటం వల్ల ఆయన స్లిప్ అయ్యి జారి పడబోతున్నటువంటి సమయంలో చేయి కూడా అడ్డం పెట్టారు. మోచేతికి స్వల్పంగా గాయాలయ్యాయి. అలాగే బొటన వేలు కూడా గాయమైనట్టుగా తెలుస్తుంది. అది కూడా చాలా స్వల్పమైనటువంటి గాయాలైనట్టుగా తెలుస్తుంది. ఎలాంటి ఇబ్బంది లేదు. ఆ షూటింగ్ స్పాట్లోనే జూనియర్ ఎన్టీఆర్కి ప్రథమ చికిత్స చేశారు. తర్వాత స్థానికంగా ఉన్నటువంటి ఒక ప్రైవేట్ హాస్పిటల్ కూడా ఆయనకి చికిత్స నిమిత్తం తీసుకెళ్ళినట్టుగా తెలుస్తుంది. ఎలాంటి ఇబ్బంది లేదు. చాలా మైనర్ ఇంజూరీ తప్ప, చిన్నపాటి గాయాలే తప్ప మేజర్ ప్రాబ్లం ఏమీ లేదు. ముఖ్యంగా ఆందోళన చెందాల్సిన అవసరమే లేదు. జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకి జూనియర్ ఎన్టీఆర్ పిఆర్ టీం కూడా మెసేజ్ పాస్ చేసింది. ఎవరూ కూడా ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, చాలా చిన్నపాటి గాయంగా చెప్తా ఉన్నారు. జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో ఒక హై వోల్టేజ్ సినిమా చేస్తూ ఉన్నాడు. ఒక మంచి మాస్ ఫిలిం చేస్తూ ఉన్నాడు. అదే షూటింగ్ కూడా ఆల్రెడీ ప్రారంభమైంది. దానికి సంబంధించిన వర్కౌట్స్ కూడా చేస్తూ ఉన్నాడు జూనియర్ ఎన్టీఆర్. గతంలో మీరు వీడియోలు కూడా చూసుంటారు. ఆయన జిమ్లో చాలా బాగా శ్రమిస్తూ ఉన్నాడు, వర్కౌట్ చేస్తూ ఉన్నాడు, కండలు పెంచుతున్నటువంటి వీడియోలు కూడా రీసెంట్గా మనం చూసాం. వార్ 2 ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా చాలా ఆయన సన్నబడిపోయారు. అప్పుడే కొంతమంది అభిమానులు చెప్తున్నారు, మీరు మరీ అంత సన్నబడితే బాగాలేదు సార్, మీరు కొంచెం బొద్దుగా ఉంటేనే బాగుంటారు, మీరు కండలు పెంచండి, కానీ ఇంకొంచెం మీరు చబ్బీగా ఉంటేనే మంచి లుక్ ఉంటుంది, మరి ఇట్లా సన్నబడితే ఏమంత బాగోలేదు సార్ అని చెప్పి చాలామంది ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చిన అభిమానులు చెప్పినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఆ సినిమా కోసమే ఆయన తీవ్రమైనటువంటి కసరత్తులు చేస్తున్నారు. ఆల్రెడీ షూటింగ్ కొద్దిగా పార్ట్ కంప్లీట్ కూడా అయిపోయింది. గ్యాప్ దొరికిన నేపథ్యంలో ఈ యాడ్ ఫిల్మ్ చేస్తూ ఉన్నారు. ఈ ఏదైతే షాపింగ్ మాల్కి సంబంధించిన యాడ్ ఉందో దానికి ఆయన షూట్ చేస్తున్న క్రమంలో స్లిప్ అయిపోయాడు. స్లిప్ అయ్యి పడుతున్న క్రమంలో కాలు ఫింగర్కు అలాగే మోచేతికి చిన్నపాటి గాయాలైనట్టుగా తెలుస్తుంది. పెద్ద ప్రమాదం ఏమి లేదు, ఆయనకి ఆన్ the spot ప్రథమ చికిత్స చేశారు, ఇబ్బంది ఏమి లేదని కూడా జూనియర్ ఎన్టీఆర్ పిఆర్ టీం చెప్పినటువంటి పరిస్థితి ఉంది. జూనియర్ ఎన్టీఆర్ గతంలో కూడా చాలా సందర్భాల్లో గాయపడ్డ పరిస్థితి ఉందండి. ఎందుకంటే ఆయన చాలా రిస్కీ షాట్లు చేస్తూ ఉంటారు. ఆయన ఏదైనా ఒక ఫైట్ సీన్ ఇస్తే డూపులు నాకు అవసరం లేదు, నాకు అసలు ఏమాత్రం కూడా డూప్ వద్దు, అవసరమైతే 1కి 2 టేకులు, ఆయన అసలు యాక్చువల్గా టేకులు తీసుకోరు. ఈ యాక్షన్ సీక్వెన్సెస్ ఏవైతే ఉన్నాయో దానికోసం ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. ఆ యాక్షన్ సీన్స్ బాగా రావటం కోసం ఆయనే శ్రమిస్తూ ఉంటారు. 1-2 టేకులు తీసుకున్నా సరే 100% నేనే చేయాలని చెప్పి తప్పిస్తూ ఉంటారు. అందుకే ఆయన యాక్షన్ సినిమాలు చేసేటప్పుడు కొన్నిసార్లు గాయపడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి. ఇంకొకటి, ఆయనకి ఎక్కువగా గాయాలైందంటే రాజకీయ ప్రచారంలో ఒకసారి ఆయన కారు బోల్తా పడి ఎక్కువగా గాయాలయ్యాయి. అప్పుడు బెడ్ మీద ఉండే ప్రచారం చేసిన పరిస్థితి జూనియర్ ఎన్టీఆర్. సో ఇప్పుడు ఆయనకి యాక్సిడెంట్ అయింది, చిన్న గాయాలైనవి అనగానే అభిమానులు ఒక ఆందోళన, మళ్ళీ ఏమైంది, మా హీరోకి ఏమైంది అని చెప్పి ఆందోళన చాలామంది వ్యక్తం చేసిన పరిస్థితి. ఇప్పుడు సోషల్ మీడియాలో ఓపెన్ చేస్తే ఏ ఛానల్లో జూనియర్ ఎన్టీఆర్కి గాయమైందని చెప్పి వార్త వచ్చినా, సోషల్ మీడియాలో ఎవరు పోస్ట్ పెట్టినా దాని కింద వందల కొద్ది మెసేజ్లు కనిపిస్తున్నాయి, మా హీరోకి ఏమైంది అని క్వశ్చన్ చేస్తున్నారు. చాలామంది కూడా మా హీరో త్వరగా కోలుకోవాలి, వాళ్ళ పిఆర్ టీం ఆల్రెడీ చెప్పింది ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, చిన్నపాటి గాయాలు అని చెప్తున్నప్పుడు కూడా వేలాదిగా అభిమానులు మెసేజ్ చేస్తున్నారు. ఆల్రెడీ కొంతమంది అయితే పూజలు కూడా చేస్తున్నారు, దేవుళ్ళకి మొక్కుకుంటున్నారు, మా హీరోకి ఏమీ కాకూడదు, మా హీరో ఎప్పుడు సేఫ్గా ఉండాలి, మా హీరో మంచి సినిమాలు అందించి మమ్మల్ని అలరించాలని చెప్పి ఆల్రెడీ ఫ్యాన్స్ కూడా మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. సో మనకు అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్, జూనియర్ ఎన్టీఆర్ పిఆర్ టీం ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, ఆ షాపింగ్ మాల్ యాడ్కి సంబంధించి అక్కడ ఉన్నటువంటి సిబ్బందితో మనం టీవీ మాట్లాడినటువంటి నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్కు చాలా మైనర్, చాలా స్వల్పమైనటువంటి గాయాలు తప్ప ఎవరూ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతోంది.